Hi masters, Vasavi Pyramid టీవీకి స్వాగతం సుస్వాగతం అండి. మరి first episode of this YouTube ఛానల్లో మరి ఈరోజు మనమందరం ఇలా కలుసుకోవడం, అది కూడా ముఖ్యంగా మరి గురుమాత స్వర్ణమాల పత్రి మేడంతో మనమందరం ఇలా చక్కగా చిట్ చాట్ చేయడము, coffee with Swarnamala Patri madam. So ఈ ఎపిసోడ్లో మరి చూస్తున్న మీ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. మరి మ్యామ్ ఎంతో అద్భుతంగా తమ సేవలను మనకు అందించారు. In front of the screen ఎంతో మంది ఉండొచ్చు, కానీ ఆ తెర వెనకల ఎంతో మంది మరి వాళ్ళ సేవ కావచ్చు, వాళ్ళ త్యాగం కావచ్చు. ఈరోజు pssm ఎంత అద్భుతంగా ఉందంటే మరి వాళ్ళందరి యొక్క కృషేనండి. మరి మ్యామ్ కూడా అలా బిహైండ్ the screen మరి చాలా ఇయర్స్ ఉన్నారు. అండ్ మహిళా ధ్యాన మహాచక్రం నుంచి మనకు చక్కగా తెలుస్తూ వస్తుంది. సో ఈరోజు ఒక చిన్న అవకాశం కలిగిందండి ఇలా మ్యామ్తో చక్కగా మరి ఎన్నో విషయాలను తెలుసుకునే అవకాశము. సో మీ అందరితో షేర్ చేసుకోవడానికి మరి రెడీగా ఉన్నారా masters? Yes, thank you masters, thank you very much. Ma'am నమస్తే మ్యామ్, నా పేరు ప్రత్యూష ప్రొద్దుటూరు.
నమస్తే.
అండ్ మేము రీసెంట్గా Vasavi Pyramid TV మరి మీ చేతుల ద్వారా ఇనాగ్రేషన్ చేసుకున్నాము. సో ఆ ఫస్ట్ ఎపిసోడ్లో మరి మీతో చక్కగా ఈ అవకాశం కలిగింది. కొన్ని ప్రశ్నలు ఉన్నాయి మేడం. మీరు పత్రి సార్తో చక్కగా మరి ట్రావెల్ చేస్తున్నారు, మరి సార్ దగ్గర నుంచి చూసారు. మేము మేబీ ఓన్లీ ఒక యాంగిల్ మాత్రమే మాకు తెలిసి ఉంటుంది, కానీ ఎన్నో యాంగిల్స్ మీకు తెలుస్తూ వస్తుంటుంది. అండ్ సొసైటీ కూడా ఎలా ఉంది అనేది ఇన్ అండ్ అవుట్స్ మీకు చాలా బాగా తెలుసు. అండ్ మన సొసైటీలో ముఖ్యంగా స్త్రీలకు పెద్దపీట వేశారు. అండ్ సార్ ఏమన్నారంటే సంసారంలోనే నిర్వాణము, మీరేం తప్పించుకొని పోవాల్సిన అవసరం లేదన్నారు. సో బాధ్యతలు నెరవేరుస్తూ ఆధ్యాత్మిక సాధనలో ఉంటూ మరి ధ్యాన ప్రచారం కూడా మన సొసైటీలో చాలా పెద్దపీట వేశారు. మరి రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవడం కోసం మరి ఈ స్త్రీమూర్తులందరికీ మీ మెసేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఎప్పుడు కూడా లేడీస్ బ్యాలెన్స్డ్గా ఉంటేనే బాగుంటుంది. ఇంటా బయట కూడా సమానంగా నిర్వహించాలి. ఎందుకంటే వాళ్ళకి డ్యూటీస్ మగవాళ్ళకైతే బయట చూసుకుంటారు, ఆడవాళ్ళు ఇంట్లో చూసుకుంటారని మనం పాతకాలం నుంచి వింటున్నాం. కానీ ఇప్పుడు మనం కొత్తగా ఏమొచ్చిందంటే, ఇప్పుడు మనం ధ్యానం నేర్పుతున్నాం కాబట్టి బయటకు వెళ్ళి కూడా ధ్యానం నేర్పాలి కాబట్టి మనం బయటకు వస్తాం. లేడీస్ అనేవాళ్ళు బయటకు వచ్చేస్తున్నారు. బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే కొంత డిస్టర్బెన్స్ ఇంట్లో జరగడం వాస్తవం జరుగుతుంది. దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలనేది ఎవరింటి పరిస్థితి వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు సరిదిద్దుకోవాలి. నేను ఇంట్లో కూడా బాగా చూసుకోవాలి. ఇంట్లో ఏ కంప్లైంట్స్ లేకుండా బయటకు వెళ్ళి పనిచేస్తే ఏదైనా లోకమైనా సరే. కనుక మనం ఎలాగంటే మనం ఇంట బయట కూడా మంచిగా బ్యాలెన్స్డ్గా చేస్తేనే అది బాగుంటుంది. నా ఉద్దేశంలో అయితే అది కరెక్ట్.
మేడం మీరు చేశారు మేడం. మీరు తల్లిగా అద్భుతమైన బిడ్డల్ని మీరు అందించారు. నిజంగా ఇప్పుడు ఇద్దరు మేడం వాళ్ళు ఇద్దరు కూడా ఎంత అద్భుతమైన పోస్ట్ అలంకరించారు. అండ్ పత్రి సార్కి మీ సపోర్ట్ 100 కాదు 1000% అని చెప్పచ్చు. అండ్ స్వర్ణామృతంలో కూడా మీరు చెప్పారు, సారు బాధగా ఉంటే నేను చూడలేను, ఎంతైనా సరే నేను నా వరకు నేను చేస్తాను కానీ ఆయన బాధగా ఉంటే చూడలేను అని చెప్పారు. నిజంగా అది చాలా వండర్ఫుల్ అనిపించింది మ్యామ్. అసలు మిమ్మల్ని చూసుకుంటే మాకు ఉండే ఛాలెంజెస్ ఏం పెద్దవి కానే కాదు. అక్కడ ఆ ఛాలెంజెస్కే ఎప్పుడన్నా ఇంట్లో కోపతాపాలు వస్తే అప్పో అని అనిపిస్తుంది. కానీ అలా ఉండి కూడా అంత ఆ రేంజ్లో ఛాలెంజెస్ ఉండి కూడా మీరు అంత హార్ట్ఫుల్గా ఆ మాట అనగలము, నిజంగా హ్యాట్స్ ఆఫ్ మేడం. సో అందుకే ఈరోజు తెలుసుకోవాలనుకున్నాం ఎలా ఉండాలి, ఏం చేయొచ్చు అని చెప్పేసి మరి దాని ఆ రకంగానే అడగడం జరిగింది.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి మనం బయటకు వచ్చి ఎంత ధ్యానం చెప్తే కూడా, ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, నాన్ వెజిటేరియన్ తిని ధ్యానం చేస్తే ఎలాగైతే ఎనర్జీ డ్రైన్ అవుతుందో, ఇంట్లో వాళ్ళ థాట్స్ కూడా పనిచేస్తాయి కదమ్మా మన మీద.
ఖచ్చితంగా.
అరే ఏంటి ఇలా ఇల్లు వదిలేసి వెళ్ళిపోతుంది, మనల్ని చూసుకోకుండా అత్తగారు ఉంటారు, మామగారు ఉంటారు, ఇంకెవరో ఇంట్లో వాళ్ళు ఉంటారు, పిల్లలే ఉంటారు. వాళ్ళని బాధ పెట్టుకుంటూ మనం బయట ప్రపంచాన్ని ఉద్ధరించడం అనేది రాంగ్.
Yes ma'am, wonderful ma'am. ఇంట గెలిచి రచ్చ గెలిచాలి.
యా,
Thank you ma'am, thank you, thank you very much. Jaya madam, question.
నమస్తే మేడం.
నమస్తే.
మేము ప్రొద్దుటూరు నుంచి మళ్ళీ మేము మాట్లాడుతున్నాము మీ విషయాలు తెలుసుకోవడానికి. సారు జాబ్ చేసేటప్పుడు మీకు ఎంతో ఆనందంగా ఉంటుంది. మళ్ళీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత పత్రి గారు జాబు వదిలిన తర్వాత మీ యొక్క మనసు ప్రభావం ఎలా ఉన్నది? బయట ప్రభావం ఉంటుంది, బంధువుల ప్రభావం ఉంటుంది, కుటుంబంలో పిల్లలు, ఇవన్నీ ఉంటాయి కదమ్మా. దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నాము.
కష్టమే ఉంటుంది, ఇంట్లో డబ్బు లేకపోతే ఎలా నడుస్తుంది? బాగా వేలకు వేలు వచ్చే పరిస్థితి ఉన్నప్పుడు ఇంట్లో ఒక పైసా లేనప్పుడు ఎలా ఉంటుంది? రెండు ఆపోజిట్గా ఉంటాయి కదా. అప్పుడు పిల్లలు అడిగిన దాన్ని ఏది కాదనలేక కొనలేని పరిస్థితి. కానీ పిల్లలు చాలా అండర్స్టాండింగ్తో ఉన్నారు. మా చిన్నమ్మాయి అయితే ఏదైనా బట్ట చూసి ఏమే బాగుందా నచ్చిందా అంటే, లేదమ్మా ఊరికే చూస్తున్నాను అంటే నన్ను బాధ పెట్టకూడదని ఊరికే చూస్తున్నాను అని దానికి నచ్చి దాన్ని కొనుక్కోవాలనుకున్నా డబ్బు లేదు అమ్మ దగ్గర అనే సంగతి అది గుర్తుపట్టేది. పెద్దది కూడా అంతే, జాగ్రత్తగా ఉండేది. ఎప్పుడు వాళ్ళ కోరికల్ని పాపం వెళ్ళబట్టలేదు, నాకు ఇది కావాలి అని.
చాలా సూపర్ అమ్మా నిజంగా. అంటే ఇంకోటమ్మా, ఇప్పుడు మామూలుగా ఇంట్లో జెంట్స్ లేకపోతే సారు వెళ్తే గాన ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు. మళ్ళీ ముగ్గురు లేడీస్తో ఉండడం అనేది చాలా కష్టమైనది. అప్పుడు ఎలా మీరు ఫేస్ చేశారమ్మా?
కష్టమే, చాలా కష్టం అది.
ఎలా ఫేస్ చేశానో ఇప్పుడైతే మర్చిపోయాను, బట్ అప్పుడైతే నిజంగానే ఆ సిచ్యుయేషన్ అనేది, ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ బాగోగులు, ఇంట్లో ఎవరూ లేరు, అత్తగారు మామగారు ఉండేవారు, వాళ్ళకి అంతగా నేను చెప్పుకునేదాన్ని కాదు ఏమీను. సో చాలా కష్టంగా ఉండేది. చెప్తున్నాగా ఏది కావాలన్నా ఏది చెయ్యాలన్నా. ఇప్పుడు ఆయన వచ్చినా కూడా ఒక 10 మందితో వస్తారు, వాళ్ళందరికీ వంట చేసి పెట్టాలి. ఇంట్లో వస్తువులు ఉన్నాయా లేవా అని కూడా చూసేవారు కాదు మరి ఆ రోజుల్లో. వాళ్ళందరికీ వంట చేసి పెట్టాలంటే ఆ ఇరుగింటికి పొరుగింటికి వెళ్ళి పప్పిస్తావా ఉప్పిస్తావా అన్నట్టు ఉండేది నా పరిస్థితి. ఇంట్లో లేక లేకపోతే నా చేతిలో తృణం పనం ఉంటే అది అమ్మడం, ఆ పూటకి అన్నం పెట్టడం.
Thank you అమ్మా, thank you, thank you.
Thank you ma'am.
One more question. ఇప్పుడు మరి ఇంత చేశారు కదా మీరు, మరి చిన్నప్పటి నుండి పిల్లలైతే ఇవన్నీ చూస్తూ ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఎంత కష్టం ఉంది, ఎలా ఉంది, ఎలా మీరు ఎలా ఉన్నారు, సార్ ఎలా ఉన్నారు, మరి ఇంత చూసి వాళ్ళ ఆధ్యాత్మికతలోకి ఎలా వచ్చారు?
నేను రాననే అనుకున్నాను, యాక్చువల్లీ నేను రాననుకున్నాను. కానీ ఎలా సుడి తిరిగిందో తెలియదు. కానీ 5 ఏళ్ళు అయింది. 2019 నుంచి చిన్నమ్మాయి బాగా వచ్చేసింది. ఫస్ట్ చిన్నమ్మాయి వచ్చేసింది, తర్వాత పెద్దమ్మాయి వచ్చింది. వాళ్ళకి వాళ్ళంతటి వాళ్ళకి కలిగింది. ఎందుకంటే చూడమ్మా, మనం చిన్నప్పటి నుంచి ఉప్పు పాలతో పాటు ధ్యానం పెట్టాము వాళ్ళకి. ఆ ధ్యానం ఎక్కడ పని చేయకుండా ఎలా ఉంటుంది? కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ బాగా వచ్చింది. కొంచెం లేట్ అయింది. లేట్ అయింది కూడా నేను అనుకోను, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి సంసారాలు, పెళ్ళి, చిన్నమ్మాయి పెళ్ళిళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఉద్యోగాలు ఇవన్నీ ఉంటాయి కదా. అవన్నీ సర్దుకుంటూ మెల్లిగా బయటకు వచ్చి ఉద్యోగం మానేసి బయటకు వచ్చి అది ధ్యానం నేర్పిస్తుంది అంటే దానికి ఎంత జీలు ఉండకపోతే అది నేర్పిస్తుంది, ఎంత కోరిక ఉండకపోతే. అంత ఈజీ కాదు. అందులో యుఎస్లో ఉండి పిల్లల్ని చూసుకోవాలి, వేరే ఏం ఉండదు, ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. అలాగే బయటికి వెళ్తూ అలాగే పిల్లల్ని చూసుకుంటూ హస్బెండ్కి ఏమి లోటు రాకుండా ఆ అబ్బాయి కూడా బాగా సపోర్ట్ చేస్తాడు. ఎంత సపోర్ట్ చేసినా కూడా తనంటూ ఉండాలి. సో ఇవన్నీ చేసుకుంటూ కూడా అది చేస్తుంది. చిన్నమ్మ పెద్దమ్మాయి కూడా అంతే, ఇల్లు చూసుకుంటుంది, ఆ అబ్బాయి చూసుకుంటుంది. నాకు అది చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు ఇల్లు వదిలి ఇంట్లో కంప్లైంట్స్ తోటి బయటికి రావట్లేదు, హ్యాపీగా వస్తున్నారు, హ్యాపీగా చేస్తున్నారు. హస్బెండ్ పర్మిషన్ తీసుకొని బయటకు వస్తున్నారు. అది వాళ్ళ నిజంగా అదొక గిఫ్ట్ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు నేను ఎలా కష్టపడ్డానో వాళ్ళందరికీ తెలుసు, ఇద్దరికీ తెలుసు. కనుక వాళ్ళకి వాల్యూస్ ఉన్నాయి, ఆ వాల్యూస్ బాగా పట్టుకున్నారు వాళ్ళు.
One more question.